మనం పండించే పంట ఏదైనా సరే మన చేతికి అందొస్తే దానికి వచ్చే ఫీలింగే వేరు కదా. అలాగే మా నాన్న మూడు రోజులు నిద్రాహారాలు మానేసుకొని మరీ ఎతికితే ఈ బండి ఒకటి దొరికింది. అతి కష్టం మీద నాలుగో రోజు అయితే ఈ బండి దొరికింది. ఈ వరి కోత మిషన్ చాలా ఫాస్ట్గా అయితే వర్క్ చేస్తుంది. అంటే ఇది న్యూ వర్షన్ అంట, ఓల్డ్ వర్షన్ కాదు, ఇది కొత్త బండి, అందుకే కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుంది. వర్క్ స్టార్ట్ చేసామో లేదో ఇంతలో పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. అదేంటంటారా, ఇటు చూడండి, ట్రాక్టర్ ఇరుక్కుపోయింది. ఒడ్లు తీసుకెళ్లే ట్రాక్టర్ అదే రోడ్లో తీసుకెళ్ళి ఒక పట్టా మీద వేస్తుంది అనమాట. అలాంటిది స్టార్టింగ్లోనే ఇరుక్కుపోయింది. తర్వాత ఎలాగోలా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకోండి, ట్రాక్టర్ రివర్స్ తీసుకొచ్చారు. అండ్ మోస్ట్లీ ఇలాంటి మిషన్కి వన్ అవర్ టూ అవర్ ఇట్లా టైం ఉంటుంది. టైంకి ఇట్లా రెంట్ అయితే తీసుకుంటారు. మాది మొత్తం పూర్తి అవడానికి టూ అవర్స్ ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది ఎలాగోలాగా. అదైతే మాట్లాడుతూ ఉన్నారు మా నాన్నగారు కూడా, ఎంత అయింది ఏంటి అని. వాళ్ళు డీటెయిల్స్ రాసుకుంటారు. మొత్తం వడ్లు మొత్తం పోయిన తర్వాత అయితే వాళ్ళ బిల్లు అయితే పేమెంట్ మనం పే చేసేయాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.